HRPWAO media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ మనం తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018ని గురించి తెలుసుకోవడం జరుగుతుంది మన HRPWAO media ద్వారా. ఇక మనం అంశానికి వస్తే ఈ యొక్క తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టంలో ఉన్నటువంటి అంశాలను చూసినట్లయితే, 2018లో ఉన్నటువంటి అంశాలను చూసినట్లయితే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది మూడంచెల వ్యవస్థ అని చెప్పి మనం చెప్పుకున్నాం. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ అని, మండల స్థాయిలో మండల పరిషత్ అని, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ అని చెప్పేసి ఈ యొక్క మూడంచెల స్థాయి వ్యవస్థ అని చెప్పి ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ అని తెలుసుకున్నాం మనము. అందులో గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ గురించి మనము తెలుసుకుంటున్న తరుణంలో మనము ఈ యొక్క గ్రామ స్థాయిలో యొక్క గ్రామ పంచాయతీని మనము 6 చాప్టర్లుగా ప్రతిపాదించుకోవడం జరిగిందని చెప్పి తెలుస్తుంది ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం. ఆ యొక్క 6 చాప్టర్లలో మనం ఇప్పుడు 3 చాప్టర్లను గురించి గత వీడియోలో మనం తెలుసుకోవడం జరిగింది. ఒక మొదటి చాప్టర్ అయినటువంటి గ్రామ పంచాయతీ నిర్మాణం మరియు పరిపాలన మరియు నియంత్రణ అనే అంశాన్ని మన వీడియోలలో వచ్చేసి మన HRPWAO media channel వీడియోలలో మనము పార్ట్ 1 నుంచి పార్ట్ 13 వరకు గమనించినట్లయితే ఈ యొక్క గ్రామ పంచాయతీ నిర్మాణం మరియు పరిపాలన మరియు నియంత్రణ అనే అంశాన్ని గురించి క్లుప్తంగా ఉంటుంది. అలాగే మనం మళ్ళీ పార్ట్ 14 అండ్ 15 గమనించినట్లయితే ఈ యొక్క చాప్టర్ 2 యొక్క 2 అనేది ఉంది. ఆ చాప్టర్ 2 గురించి ఉంది. చాప్టర్ 2 మనము గ్రామ పంచాయతీ విధులు, బాధ్యతలు మరియు ఆస్తులు వీటి గురించి క్లుప్తంగా మనం చాప్టర్ 2లో తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క చాప్టర్ 2 మన HRPWAO మీడియాలో పార్ట్ 14 అండ్ 15లో మనం దీని గురించి, దీనిలో ఉన్నటువంటి అంశాలను గురించి, చట్టంలో ఉన్నటువంటి అంశాలను గురించి తెలుసుకోవడం జరిగింది. ఇకపోతే మనం ఇప్పుడు చాప్టర్ 3 వచ్చేసి మనం పార్ట్ 16 తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 పార్ట్ 16 అనే వీడియోలో మన HRPWAO media ఛానల్లో వీడియోను గమనించినట్లయితే, పార్ట్ 16 అనే వీడియోను గమనించినట్లయితే మనము గ్రామ పంచాయతీ మన చాప్టర్ 3 గురించి తెలియపరుస్తుంది. అది గ్రామ పంచాయతీ పన్నులు మరియు ఆర్థిక స్వరూపం గురించి మనం తెలుసుకోవడం జరిగింది. మనం ప్రస్తుతం ఇప్పుడు చాప్టర్ 4 గురించి తెలుసుకుందాం. అదేంటంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన సాధారణ ఇతరేతర సంబంధ సేవలు అని చెప్పేసి మనము ఆ అంశాన్ని గురించి ఇప్పుడు మనం ఒకసారి పూర్తిగా చర్చిద్దాం. మనం ఇప్పుడు ఈ యొక్క చాప్టర్ 4 వచ్చేసి ఇప్పుడు మనం చెప్పుకున్నాం గ్రామ పంచాయతీ ప్రజారక్షణ మరియు ఆరోగ్య సేవలు అని చెప్పేసి. ఇందులో సెక్షన్ 75 అనేది ఏం సూచిస్తుందంటే ప్రజల యొక్క ఆరోగ్యానికి సంబంధించి కాలువలలో, బావులలో, చెరువులలో బట్టలు ఉతకడం. ప్రజల యొక్క ప్రజారోగ్యానికి సంబంధించి మనం కాలువలలో అంటే గ్రామాల్లో ఉన్నటువంటి కాలువలలో, బావులలో, చెరువులలో బట్టలు ఉతకడం, పశువులను కడగడం లాంటివి నిర్వహించరాదు. అవి ఆ నీరు ఒకవేళ ప్రజలు త్రాగునీటిగా వాడితే, ఈ కాలువలో వచ్చే నీరును కానీ, ఈ బావులలో ఉండే నీరును కానీ, చెరువుల్లో ఉండే నీరును కానీ త్రాగునీటిగా ప్రజలు వాడుతున్నట్లయితే అక్కడ బట్టలు ఉతకడం కానీ, పశువులను కడగడం కానీ ఇలాంటివి చేయకూడదని చెప్పి సెక్షన్ 75 ఈ యొక్క పంచాయతీరాజ్ చట్టం, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం తెలియపరుస్తుంది. ఇక మనం సెక్షన్ 77 చూసినట్లయితే ఈ చట్టంలో ప్రజారోగ్యానికి సంబంధించిన, అంటే ప్రజల యొక్క ఆరోగ్యానికి సంబంధించి మసీదులు, దేవాలయాలు, మఠాల దగ్గర జాతరలు, పండుగలు సందర్భంలో కలిగే అశుభ్రత పరిస్థితులను నియంత్రించడానికి ఎవరైనా నిధులు ఇవ్వవచ్చు. ఈ యొక్క సెక్షన్ 77 ప్రకారము మనము ఈ యొక్క ప్రజా ఆరోగ్యానికి సంబంధించి మన మసీదుల దగ్గర, మన దేవాలయాల దగ్గర, మఠాల దగ్గర, జాతరల దగ్గర పండుగల సందర్భంలో అశుభ్రత జరుగుతుంది. వాస్తవమే అది. మనం జాతరలు చేసిన కాడ ఇక్కడ ఈ సందర్భాలలో జనాలు ఒత్తిడిలో పబ్లిక్ ఎక్కువ రావడం, ఈ అక్కడ కొంచెం అశుభ్రత కొంచెం కాదు చాలా అశుభ్రత ఏర్పడుతుందన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. గ్రామాలలో మనందరం అబ్జర్వేషన్ చేస్తాం, గ్రామ ప్రజలుగా మనంతా. ఆ పరిస్థితులను నియంత్రించడానికి ఎవరైనా నిధులను ఇవ్వవచ్చు అని చెప్పేసి ఈ యొక్క సెక్షన్ 77 తెలియపరుస్తుంది. ఇక సెక్షన్ 78 ప్రకారము ఈ యొక్క గ్రామ పంచాయతీ మన యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైతే చెత్త చెదారం ఉంటుందో మనం ఈ చెత్త చెదారాన్ని శుభ్రం చేసుకోవడం కోసం ఎవరితోనైనా ఒప్పందం కుదుర్చుకోవచ్చు. ఈ యొక్క చెత్త చెదారాన్ని శుభ్రం చేయించుకోవడం కోసం ఎవరితోనైనా ఒప్పందం కుదుర్చుకోవచ్చు. ఏది సెక్షన్ 78 ప్రకారము మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చెత్త చెదారం ఏదైతే ఉంటుందో దాన్ని శుభ్రం చేయించుకోవడానికి మనము ఎవరితోనైనా ఒప్పందం కుదుర్చుకోవచ్చు అని చెప్పి మన తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం మనకు తెలుస్తుంది. ఇక్కడ ఈ సెక్షన్ 80 ప్రకారము ఈ యొక్క చట్టంలో అంశాన్ని చూసినట్టయితే మనము గ్రామ పంచాయతీ వారు ఎవరు ఇక్కడ మన గ్రామ పంచాయతీ వారు జిల్లా వైద్యాధికారిని సంప్రదించిన తర్వాత, ఎవరిని ఇక్కడ జిల్లా వైద్యాధికారిని సంప్రదించిన తర్వాత ఒక మృతదేహాలు పడవేయడానికి గల స్థలం యొక్క ఆర్జీకి అంగీకారం కానీ ఆమోదం తెలపకపోవడం కానీ చేస్తారు. ఇక్కడ మనము సెక్షన్ 80 ప్రకారం గమనిద్దాం. మనం ఇక్కడ గ్రామ పంచాయతీ వారు జిల్లా వైద్యాధికారిని సంప్రదించిన తర్వాత, ఎవరు మన గ్రామ పంచాయతీ వారు జిల్లా వైద్యాధికారిని సంప్రదించిన తర్వాత ఒక మృతదేహాలు పడవేయడానికి గల స్థలం యొక్క మృతదేహాలు పడవేయడానికి గల స్థలం యొక్క ఆర్జీకి అంగీకారం కానీ వైద్యాధికారిని సంప్రదించిన తర్వాతనే ఆర్జీకి అంగీకారం కానీ లేదా ఆమోదం కానీ తెలపకపోవడం కానీ చేస్తారని ఈ యొక్క చట్టం ద్వారా మనకు తెలుస్తుంది. ఇంకా సెక్షన్ 81 ప్రకారం ఈ చట్టంలో ఉన్నటువంటి అంశం ఏంటంటే గ్రామ పంచాయతీ శ్మశాన వాటిక నిర్మాణ ఖర్చు స్థల సేకరణను నిర్వహించవచ్చు. ఈ యొక్క సెక్షన్ 81 ప్రకారం గ్రామ పంచాయతీ వచ్చేసి శ్మశాన వాటిక మళ్ళీ దాని యొక్క నిర్మాణ ఖర్చులు స్థల సేకరణను కూడా నిర్వహించవచ్చు అని చెప్పి ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 తెలుపబడుతుంది. ఇక సెక్షన్ 82 చూసినట్టయితే ఈ చట్టంలో ప్రతి గ్రామ పంచాయతీలో రిజిస్టర్డ్, లైసెన్స్డ్ మరియు ప్రొవైడెడ్ స్థలాల సమాచారం కోసం ప్రతి గ్రామ పంచాయతీలో రిజిస్టర్డ్, లైసెన్స్డ్ మరియు ప్రొవైడెడ్ స్థలాల సమాచారం కోసం స్థానిక భాషలో ఒక పుస్తకం బుక్ను ఉంచాలి. ఇక్కడ ఇది ఒక గమనించాల్సిన అంశం. మనము ప్రతి గ్రామ పంచాయతీలో రిజిస్టర్డ్, లైసెన్స్డ్ మరియు ప్రొవైడెడ్ స్థలాల సమాచారం కోసం స్థానిక భాషలో ఒక పుస్తకం బుక్ను ఉంచాలి. స్థానిక భాషలో ఒక పుస్తకం బుక్ను ఉంచాలని కూడా ఈ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఈ యొక్క శ్మశానం ఇంకా అలాగే సెక్షన్ 85 ప్రకారం చూసినట్లయితే ఈ చట్టంలో శ్మశాన వాటికలు, పూడ్చిపెట్టే స్థలాలు ప్రజారోగ్యానికి ప్రమాదమైతే, ఈ యొక్క శ్మశాన వాటికలు కానీ పూడ్చిపెట్టే స్థలాలు కానీ ప్రజారోగ్యానికి ప్రమాదమైతే, ప్రజల యొక్క ఆరోగ్యానికి ప్రమాదమవుతున్నాయని మనకు తెలిస్తే వాటిని అప్పుడు మనము నిషేధించవచ్చు. అంటే గ్రామాలకు దగ్గరలో ఉండడం, ఆ యొక్క శవాలను దహనం ఖననం చేస్తున్నప్పుడు ఆ యొక్క వాసన, దుర్వాసన, అలాగే అవి మరీ గ్రామంలోనే ఇళ్ళ మధ్యలోనే ఉండడం, ఇంకా ఏదైనా కావచ్చు, అది వచ్చేసి మన ప్రజారోగ్యానికి ప్రమాదంగా ఉందని కనుక మనం గమనించినట్లయితే వాటిని నిషేధించవచ్చు అని చెప్పేసి ఈ యొక్క సెక్షన్ 85 చెప్తుంది ఈ యొక్క చట్టం ప్రకారం. అయితే జిల్లా పంచాయతీ అధికారి ఆమోదంతో నోటీస్ ఇచ్చి 2 నెలల వ్యవధిలో దీన్ని నిషేధించవచ్చు. కానీ దీన్ని ఎవరు ఆమోదంతో నిషేధించాలంటే జిల్లా పంచాయతీ అధికారి ఆమోదంతో నోటీస్ ఇచ్చి 2 నెలల వ్యవధిలో నిషేధించవచ్చు. ఓకే, ఇక సెక్షన్ 86 ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం సెక్షన్ 86 ఏం చెప్తుందంటే ఇక్కడ గ్రామ పంచాయతీకి ఒక గ్రామ పంచాయతీ అవసరమైతే జిల్లా కలెక్టరు ఒక పబ్లిక్ నోటీస్ను ఇచ్చి వ్యాధులు ప్రబలినప్పుడు లైసెన్స్ లేని వీధి కుక్కలు, పందులను జంతు రక్షణ కమిటీలకు ఇవ్వవచ్చు. ఈ యొక్క సెక్షన్ 86 ప్రకారము గ్రామ పంచాయతీ అవసరమైతే జిల్లా కలెక్టర్ ఒక పబ్లిక్ నోటీసును ఇచ్చి, జిల్లా కలెక్టరు ఒక పబ్లిక్ నోటీసును ఇచ్చి వ్యాధులు ప్రబలినప్పుడు లైసెన్స్ లేని వీధి కుక్కలు, పందులు జంతు రక్షణ కమిటీలకు ఇవ్వవచ్చు. ఇంకా లైసెన్స్ లేని ఏవైతే ఉంటాయో వాటిని, అంటే రోడ్ల మీద తిరిగే ఉంటాయి కదా లైసెన్స్ లేనివి, వాటిని వచ్చేసి వీళ్ళు మన జిల్లా కలెక్టరు వారికి ఒక నోటీస్ ఇచ్చి వ్యాధులు ప్రబలినప్పుడు లైసెన్స్ లేని వీధి కుక్కలు, పందులను జంతు సంరక్షణ కమిటీ, యానిమల్ ప్రొటెక్షన్ కమిటీ అని ఉంటుంది, ఆ కమిటీకి వీళ్ళు ఇవ్వచ్చు అని చెప్పి ఈ యొక్క 86 సెక్షన్ చెప్తుంది ఈ యొక్క చట్టంలో, ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం. ఇక సెక్షన్ 87 ఏం చెప్తుందంటే దీంట్లో ఏ యజమాని లేదా ఎవరైనా ఏ పదార్థమైనా మురికి కాలువలోకి కాకుండా పబ్లిక్ ప్రదేశాలలోకి పడవేయడానికి లేదు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏ యజమాని అయినా ఎవరైనా సరే ఏదైనా పదార్థం, ఏదైనా పదార్థమైన యజమాని లేదా ఎవరైనా ఏ పదార్థమైనా అది మురికి కాలువలోకి కాకుండా పబ్లిక్ ప్రదేశాలలోకి పడవేయడానికి వీల్లేదు. మురికి కాలువల్లో వేస్తే పర్లేదు కానీ పబ్లిక్ ప్రదేశాలలో పడవేయడానికి మాత్రం వీల్లేదని చెప్పి చట్టంలో సెక్షన్ 87 ప్రకారం తెలియపరచడం జరిగింది. ఒకవేళ ఆ విధంగా వేస్తే, ఒకవేళ అట్లా కనుక వేసినట్లయితే 5,000 జరిమానా విధించబడుతుందని చెప్పేసి కూడా ఈ యొక్క 86, 87 సెక్షన్ ప్రకారం ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో క్లియర్గా మనకు చెప్పబడుతుంది. ఒకవేళ అది విధంగా చేస్తే రోజుకి రూ. 1000 చొప్పున జరిమానా విధించబడును.
జరిమానా విధించబడుతుంది. ఒకవేళ అది విధంగా చేస్తే రోజుకు 1000 చొప్పున జరిమానా కూడా విధించబడుతుందని కూడా ఈ చట్టం తెలుపుతుంది మనకు. ఇక సెక్షన్ 88 ప్రకారం ఈ చట్టంలో ఏముందో చూద్దాం మనము. పారిశుద్ధ్యం సంరక్షణ అధికారులు గ్రామ పంచాయతీకి ఉన్నని తెలుసు. అంటే పారిశుద్ధ్యం యొక్క సంరక్షణ, పారిశుద్ధ్యాన్ని కాపాడే అధికారము గ్రామ పంచాయతీకి ఉందని తెలుపుతుంది సెక్షన్ 88 అనేది తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారము. ఇక ఇది ఈ యొక్క అంశం చూస్తే ఈ విధంగా ఉంది మనకి. ఇంకా దీంట్లో సెక్షన్ 89 చూసినట్లయితే మనము గ్రామ పంచాయతీ లైసెన్స్ లేని ప్రజా రోడ్డుకు 89 ప్రకారం ఏం చెప్తుంది? లైసెన్స్ లేని ప్రజల రోడ్డు 20 మీటర్ల లోపు క్వారీయింగ్ కార్యకలాపాలు నిషేధం. ఇక్కడ ఏంటంటే గ్రామ పంచాయతీ లైసెన్స్ లేని ప్రజా రోడ్డుకు, లైసెన్స్ లేని ప్రజా రోడ్డుకు గ్రామ పంచాయతీ లైసెన్స్ లేకుండా ఈ యొక్క ప్రజా రోడ్డుకు 20 మీటర్ల లోపు క్వారీయింగ్ కార్యకలాపాలు నిషేధం. చూడండి, మనం అప్పుడప్పుడు చూస్తుంటాం మన గ్రామాలకు వెళ్ళి ఏమైనా లోడ్లు అవి ఇవి సిమెంట్ ఇటుకలు బట్టీలు అవి ఇవి పోతుంటే మన గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారి దగ్గర లైసెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది వారికి. అదే మన ఇది రోడ్డుకు 20 మీటర్ల లోపు క్వారింగ్ కార్యకలాపాల నిషేధం. రోడ్డుకు 20 మీటర్ల లోపు వరకు ఏమైనా లోడ్లు వెళ్ళడానికి ఛాన్స్ లేదని చెప్పేసి ఈ యొక్క సెక్షన్ 89 చెప్తుంది. ఇక మరి సెక్షన్ 90 ప్రకారము పబ్లిక్ అండ్ రోడ్డు పైన పరిధిలో భవనము, ఈ యొక్క సెక్షన్ 90 ప్రకారము పబ్లిక్ రోడ్డు పైన పరిధిలో భవనము ఫెన్సింగ్ కానీ ఇతర నిర్మాణాలు కట్టడం నిషేధము. క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ సెక్షన్ 90 ప్రకారం పబ్లిక్ రోడ్డు పైన పరిధిలో భవనం కానీ ఫెన్సింగ్ కానీ ఇతర నిర్మాణాలు కానీ కట్టడానికి వీలేదు. రోడ్ల పైన మాత్రం రోడ్డు ఎంతవరకు అయితే నిర్ణయించబడిందో ఆ రోడ్డు పైన మాత్రం ఎలాంటి భవనాలు కానీ ఫెన్సింగ్ కానీ ఇతర నిర్మాణాలు కట్టడానికి నిషేధం అని చెప్పి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లో ఈ యొక్క సెక్షన్ 90 అనేది తెలియపరుస్తుంది. ఇక సెక్షన్ 92 చూస్తే గ్రామ పంచాయతీ ఆక్రమణలను తొలగించవచ్చు. ఈ గ్రామ పంచాయతీ సెక్షన్ 92 ప్రకారము గ్రామ పంచాయతీ ఆక్రమణలను అంటే ఆక్రమించుకునే ఏమైతే ఉంటాయో వాటిని తొలగించవచ్చు అని చెప్తుంది సెక్షన్ 92. ఇక సెక్షన్ 93 వచ్చేసి ఈ యొక్క సెక్షన్ ప్రకారము పబ్లిక్ రోడ్ల పైన వివిధ ప్రొజెక్షన్ ఎరెక్షన్లు 15 రోజులు దాటకుండా అనుమతించవచ్చు. ఈ యొక్క సెక్షన్ ప్రకారము పబ్లిక్ రోడ్లపైన వివిధ ప్రొజెక్షన్స్ అలాగే ఎరెక్షన్స్ను 15 రోజులు దాటకుండా అనుమతించవచ్చు అని చెప్పి చట్ట ప్రకారం మనకు తెలియపరచడం జరిగింది. ఇక సెక్షన్ 94 చూసినట్లయితే మనము మురికి కాలువల పైన కట్టబడిన నిర్మాణాలను ఎటువంటి ముందస్తు నోటీసు లేకుండా, మురికి కాలువల పైన కట్టబడిన నిర్మాణాలను ఎటువంటి ముందస్తు నోటీసు లేకుండా గ్రామ పంచాయతీ వారు కూల్చవచ్చు. ఈ యొక్క మురికి కాలువల పైన కట్టబడిన నిర్మాణాలు ఏవైతే ఉంటాయో వీటిని ఎవరైనా కట్టినట్లయితే, అట్లా ఆక్రమించినట్లయితే ఎటువంటి ముందస్తు నోటీసు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. గ్రామ పంచాయతీ వారు వాటిని కూల్చవచ్చు అని చెప్పి ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం సెక్షన్ 94 ప్రకారం తెలియపరచడం జరిగింది. ఒకవేళ గ్రామ పంచాయతీ వారు కూల్చకపోతే, జిల్లా పంచాయతీ అధికారులు లేదా ఇతర తనిఖీ అధికారులు రిపోర్టు మేరకు జిల్లా కలెక్టర్ ఆ నిర్మాణాన్ని కూల్చమని ఆదేశించవచ్చు. ఒకవేళ గ్రామంలో గ్రామ పంచాయతీ వారు ఆ యొక్క ఆక్రమణలను కూల్చకపోయినట్లయితే ఇప్పుడు ఆ కూల్చకపోయినట్లయితే వాటిని ఇక్కడ మరి ఎవరికి కూల్చే అధికారం ఉందంట? జిల్లా పంచాయతీ అధికారులు లేదా ఇతర తనిఖీ అధికారులు రిపోర్టు మేరకు, ఇతర తనిఖీ అధికారుల రిపోర్టు మేరకు జిల్లా కలెక్టర్ ఆ నిర్మాణాన్ని కూల్చమని ఆదేశించవచ్చు. జిల్లా కలెక్టర్ గారు కూల్చమని ఆదేశించవచ్చు అని తెలుస్తుంది ఇక్కడ. మరియు కూల్చివేత ఖర్చును సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శి సెక్షన్ 268 ప్రకారం భరించాలి. సెక్షన్ 268 ప్రకారము మరి ఎవరు భరించాలి ఖర్చులు అంటే సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శులు భరించవలసిన బాధ్యత ఉందని చెప్పి ఈ యొక్క తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 తెలియపరుస్తుంది. 2018 సెక్షన్ 94 తెలియపరుస్తుంది ఈ చట్టంలో. ఇక సెక్షన్ 96 చూసినట్లయితే గ్రామ పంచాయతీ పూర్వ అనుమతి లేకుండా, గ్రామ పంచాయతీ పూర్వ అనుమతి లేకుండా రోడ్లైనా పక్కన చెట్లను నాటడం కానీ నరకడం కానీ చేయొద్దు. గ్రామ పంచాయతీ పూర్వ అనుమతి లేకుండా రోడ్లైనా పక్కన చెట్లను నాటడం కానీ నరకడం కానీ నిషేధించొద్దు. సెక్షన్ 96 ఈ యొక్క అంశాన్ని తెలియపరుస్తుంది. ఇక మనం చూసినట్లయితే సెక్షన్ 97 చూసినట్లయితే గ్రామ పంచాయతీ ఆస్తుల ఆక్రమణను నేరంగా పరిగణిస్తారు. ఈ యొక్క సెక్షన్ 97 ప్రకారం గ్రామ పంచాయతీ ఆస్తులు ఆక్రమణను, గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆస్తులను వేటిని ఆక్రమించినా కూడా వీటిని నేరంగా పరిగణించడం జరుగుతుందని చెప్పేసి సెక్షన్ 97 తెలియపరుస్తుంది. ఇందులో సెక్షన్ 98 వచ్చేసి జిల్లా కలెక్టర్ అనుమతితో గ్రామ పంచాయతీ పబ్లిక్ మార్కెట్కు స్థలం చూపవచ్చు. ఈ సెక్షన్ 98 ప్రకారం జిల్లా కలెక్టర్ అనుమతితో గ్రామ పంచాయతీ పబ్లిక్ మార్కెట్కు స్థలం చూపవచ్చు, నామమాత్రపు పన్ను వసూలు చేయవచ్చు. ఇది సెక్షన్ 98 ప్రకారం తెలియపరచడం జరుగుతుంది. నామమాత్రంగా పన్ను వసూలు చేయొచ్చు, జిల్లా కలెక్టర్ అనుమతితోని గ్రామ పంచాయతీ పబ్లిక్ మార్కెట్కు స్థలం కూడా సూచించవచ్చు అని చెప్పి ఈ యొక్క సెక్షన్ 98 తెలియపరుస్తుంది ఈ యొక్క చట్టంలో. ఇక సెక్షన్ 99 వచ్చేసి ప్రైవేట్ మార్కెట్స్కు లైసెన్స్ గురించి తెలుపుతుంది. ఈ యొక్క సెక్షన్ 99 అనేది ప్రైవేట్ మార్కెట్లు ఏవైతే ఉంటాయో వాటి యొక్క లైసెన్స్ గురించి తెలుపుతుందని చెప్పి చట్టంలో తెలియపరచడం జరిగింది క్లియర్గా. ఇక సెక్షన్ 100 వచ్చేసి లైసెన్స్కు, సెక్షన్ 100 ఇందులో లైసెన్స్కు సంబంధించి యజమాని యొక్క మొత్తం సంవత్సరం ఆదాయంలో, లైసెన్స్కు సంబంధించి యజమాని యొక్క మొత్తం సంవత్సరం ఆదాయంలో 16% ఫీజు దాటకుండా లైసెన్స్ను ఇవ్వాలి. ఇక లైసెన్స్ ఎట్లా ఇవ్వాలనే అంశానికి వచ్చి చూస్తే చట్టం ప్రకారము లైసెన్స్కు సంబంధించి యజమాని యొక్క మొత్తం సంవత్సర ఆదాయంలో 16% ఫీజు దాటకుండా లైసెన్స్ను ఇవ్వాలని చెప్పి ఈ చట్టం తెలియపరుస్తుంది. ఇంకా ఇందులో ఇంకా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి, అవి మరి వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.